హలో, అందరు ఏం కర్రీ చేసిర్రు ఇవాళ? ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయింది. నేనైతే పన్నీర్ చేస్తున్నా. ఫస్ట్ సారి పన్నీర్ తెచ్చిండు. ఇక పన్నీర్ కట్ చేసి పెట్టిన. మసాలా గ్రేవీ తయారు చేయడానికి టమాటాస్, పల్లీలు, కొన్ని కొబ్బరి, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఇక కొబ్బరి, పచ్చి కొబ్బరి, పల్లీలు వేయించిన, ఒక ఐదారు గల్ల జీడిపప్పులు, ఇందులోనే ఉల్లిగడ్డ, టమాటా వేసి చేసేద్దాం. గ్రేవీ మంచిగా అవుతుంది. ఇక మసాలా వేసి మంచిగా వేస్తే మటన్ కర్రీ కంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మాసంలో మటన్ కర్రీ గుర్తుకు రావద్దు కాబట్టి మంచిగా మసాలా పెట్టి పన్నీర్ వండితే సూపర్ ఉంటుంది. ట్రై చేయిర్రి, లైక్ చేయిర్రి. మీరు కూడా శ్రావణంలో మటను చికెను గుర్తు చేసుకోకుర్రి, పన్నీర్ చేసుకొని తినుర్రి, మంచిది. ఊకే మటన్ చికెన్లేనా? వేసి టమాటాస్, ఉల్లిపాయలు, పల్లీలు అన్నీ అంత గ్రేవీ రెడీ చేసుకుందాం. రెడీ. ఇక నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి, ఆయిల్ రెండు వేసి పన్నీర్ అయితే గోలిస్తా. కొంచెం ఫ్రై చేసినాక పల్లీలు వేయించిన, ఉల్లిగడ్డలు కాల్చిన, టమాటాలు కూడా కాల్చిన. కొంచెము నిప్పులు ఉండే అప్పుడు, నిప్పులు ఉంటే వాటి మీద పెట్టేసిన, అది చూపించలేదు. కాల్చినయే మిక్సీ పట్టిన గ్రేవీకి. పన్నీర్ అయితే ఫ్రై అయ్యింది. ఇక వేరే బౌల్ పెట్టుకొని ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ తీసుకొని కర్రీకి ప్రిపేర్ చేసుకుందాము కదా. కొంచెము లవంగము, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, మసాలా వేసుకుంటే ఇక మటన్ టేస్ట్ వస్తుంది. రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇక పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి వేస్తే నేను దూరం వెళ్ళిపోతాను.
పచ్చిమిర్చి చిత్తయి, కొంచెం నెయ్యి ఉంది కదా, చిత్తయి. గోలినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లిపాయ, కొత్తిమీర, గ్రేవీ వేసుకుందాం. ఇవి ఆనియన్, టమాటా, కొబ్బరి, పల్లీలు, 2 ఎండుమిర్చి, ఇంకొంచెం కారం వేయాలి. వేసుకుందాము. రోలు కడిగినట్టు మిక్సీ గిన్నెలో పోసేసి ఇంకొన్ని పోసుకుందాం, ఎందుకంటే ఉడకాలి కదా. కొంచెం పెరుగు కూడా వేసుకుందాము. కొంచెం పెరుగు వేసి కారం వేసుకుంటే పెరుగు, కారం కారం కారంగానే ఉండాలి కదా. పెరుగు పన్నీరు అంటే కారం. 2 నిమిషాలంత. తర్వాత కొంచెం ధనియా పౌడరు, కొంచెం కరివేపాకు పౌడరు, ఇక ఒక మరుగు మరిగింది. పన్నీర్ వేసేస్తున్నా. పన్నీర్ వేసినాక కర్రీ రెడీ. లాస్ట్కి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరాకు, కొంచెం 2 కరివేపాకులు వేద్దామా ఫ్రెండ్స్. హలో, మీ వంటలు అయినాయా? అందరి వంటలు అయినాయా? అయినాయి అనుకుంటున్నా, ఎందుకంటే టైం అయింది కదా, 12 అయిపోయింది. బాక్సులు పెట్టుకుంటలే పొద్దున్నే అవుతాయి, మధ్యాహ్నం టైంకి వంట చేసుకుంటలే కూడా అవుతాయి. మాది కూడా అయింది. ఇంకా అన్నం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ అయింది, పన్నీర్ కర్రీ బాగుంది, బాగా చేశాను. ఒక లైక్.